ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి దేవునిలో భద్రం చేయబడి పరిశుద్ధాత్మ శక్తి చేత పరిశుద్ధాత్మని ద్వారా క్రీస్తు కొరకే వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికీ అనుగ్రహించును గాక. అలాగే టీవీలో వర్తమానం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, టీవీ ద్వారా వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభునామం బట్టి హృదయపూర్వక శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి తన కృపలో నడిపించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం యోహాను రాసినటువంటి శుభవార్తను ధ్యానం చేస్తూ ఈ యోహాను సువార్త ధ్యానంలో మనం 20వ అధ్యాయంలో కొంత భాగాన్ని మనం ధ్యానం చేయడానికి దేవుడు సహాయం చేశారు. మనం ఎందుకు ఇలాగున వరుసగా ధ్యానం చేస్తున్నాము అంటే, ఇలాగా ఒక పుస్తకాన్ని ధ్యానం చేయటం ద్వారా అందులో ఉన్నటువంటి సత్యాలను గ్రహించటానికి, అలాగే యేసువారి యొక్క పరిచర్య కాలానుగతంగా లేకపోతే కాలక్రమానుగతంగా ఎలా జరిగిందో మనం అర్థం చేసుకోవడానికి ఈ యోహాను సువార్త ధ్యానం ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మనం ఒక 2 సంవత్సరాలుగా ఈ యోహాను సువార్త ధ్యానాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఇంచుమించు నా ఉద్దేశంలో యోహాను సువార్త ధ్యానంలో మీకు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పరిచర్య ఒక చక్కని కథగా అనేక విషయాలు మీకు అర్థమై ఉంటాయని నేను నమ్ముతూ తలస్తూ ఉన్నాను. మాకు అలాగునే అర్థమైంది అన్నవారు దేవునికి స్తోత్రం. యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దైవత్వం చాలా ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంటుంది. కనుక మీరు దానిని నేర్చుకున్నారని నేను తలస్తూ ఉన్నాను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుత్థానం తర్వాత తన శిష్యులకు ఆయన అనుగ్రహించినటువంటి 3 ప్రత్యక్షతలు.
మనం జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పోయిన వారం మనం నేర్చుకున్నాం, యేసువారి సమాధిలో లేరు, ఆయన తీసేసినటువంటి బట్టలు మాత్రమే, ఆ ప్రేత వస్త్రాలు మాత్రమే అక్కడ ఉన్నాయి. తలరువాలు మడతపెట్టి ఒక చోట పెట్టబడింది. అయితే ఆ విషయాన్ని చూసినటువంటి పేతురు, యోహాన్లు మరలా తిరిగి పరిగెత్తుకుని ఇంటికి వెళ్ళారు. కానీ మగ్దలేన మరియ మాత్రం ఆ స్థలములోనే యేసుక్రీస్తు కోసం ఎదురు చూస్తూ దుఃఖపడుతున్నటువంటి ఆ సమయంలో యేసువారి యొక్క ప్రత్యక్షతను ఆమె పొందుకున్నది. పునరుద్ధానుడైన యేసువారిని ఆమె చూడగలిగింది. అయితే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రికలో అపోస్తలుడు పౌలు అంటాడు, 500 మంది కంటే ఎక్కువ మందికి యేసువారు కనబడినట్లుగా పౌలు గారు చెప్తాడు. అలాగే లూకా సువార్తలో పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎమ్మాయి దారిలో ఇద్దరు శిష్యులతో మాట్లాడినట్లు చెబుతాడు. అలాగే మత్తయి సువార్తలో మరొక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. మార్కు సువార్తలో మరొక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాడు. పునరుద్ధానుడైన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద 40 దినాలు పరిచర్య చేశారు. ఈ 40 దినాల పరిచర్యలో కూడా ఆయన ఇంతకుముందు పరిచర్య చేసినట్లుగా తన శిష్యులను వెంటబెట్టుకుని ఆయన పరిచర్య చేసినట్లు మనకు కనబడదు. ఆయన తన శిష్యులకు కూడా అరుదుగా తన ప్రత్యక్షతను అనుగ్రహించినట్లుగా యోహాను రాస్తూ ఉన్నాడు. అది కూడా మూడు పర్యాయాలు మాత్రమే యోహాను శిష్యులకు దేవుడిచ్చినటువంటి క్రీస్తు వారు ఇచ్చిన ప్రత్యక్షతల గురించి రాశాడు. ఈ మూడు ప్రత్యక్షతల్లో కూడా మూడు విశేషాలు ప్రభువారు చేశారు. ఆ మూడు విషయాలను మనం ధ్యానం చేస్తూ ఈరోజు సారాంశాన్ని నేర్చుకుని మనం ముగించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. నా మాటలు అర్థమవుతుంటే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. యేసువారు తన శిష్యులకు ఇచ్చిన మూడు ప్రత్యక్షతలు, పునరుద్ధానుడై మరణము గెలిచి తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు ఇచ్చిన మొదటి ప్రత్యక్షత ఎప్పుడు తన శిష్యులకు కనబడ్డాడు ఆయన? చూడండి, 19వ వచనం, 20వ అధ్యాయం, యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. ఆదివారం సాయంకాలం ఆయన ఏ సమయంలో మరణాన్ని గెలిచి లేచాడండి? ఆయన ఆదివారము తెల్లవారుజాముననే ఆయన మరణమును గెలిచి తిరిగి లేచాడు. ఆయన మగ్దలేన మరియ ఆ తెల్లవారుజాముననే మగ్దలేన మరియతో ప్రభువారు మాట్లాడారు. అయితే సాయంకాలం వరకు కూడా తన శిష్యులకు యేసువారు పునరుద్ధానుడైనటువంటి తన యొక్క ప్రత్యక్షతను వారికి ఇవ్వలేదు, వారికి కనబడలేదు. ఆ సాయంకాలం వరకు కూడా వీళ్ళందరూ కూడా శిష్యులందరూ కూడా యూదులకు భయపడి వారు చంపుతారేమన్న భయంతో, వారు ఏదైనా చేస్తారన్న భయంతో వారు దాక్కునున్నారు. అందరూ కూడా రహస్యంగా ఆ స్థలంలో కూర్చుని ఉన్నారు. అయితే ఆ స్థలంలో కూర్చున్నప్పుడు 12 మంది శిష్యులు లేరు. అందులో ఒక శిష్యుడు ఉరు పెట్టుకుని చనిపోయాడు. ఎవరు? ఇస్కరియోతు యూదా. మరొక శిష్యుడు లేడు. ఎవరయ్యా అంటే తోమా అనేటువంటి శిష్యుడు కూడా ఆ రోజు యేసువారు ఆ సాయంకాలం వేళ వారికి ప్రత్యక్షమైనప్పుడు వారితో లేడు. ఆ తోమ కూడా ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. అయితే ఇక 10 మంది శిష్యులు మాత్రమే ఆ స్థలములో నిలిచి ఉన్నారు. వారితో వారు మాట్లాడుకుంటూ ఉంటుంటే యేసువారి యొక్క ప్రత్యక్షత వారికి కనబడింది. పునరుద్ధారుడైనటువంటి క్రీస్తు వారు వారి మధ్యలో నిలవబడ్డారు. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. నేను నిన్ను ఒక ప్రశ్న వేస్తాను, జాగ్రత్తగా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయండి. యేసువారు పునరుద్ధారుడైనప్పుడు మహిమ శరీరముతో లేచాడా, భౌతిక శరీరంతో తిరిగి లేచాడా? ఆయన మహిమ శరీరముతో తిరిగి లేచి ఉంటే మరి ఆయన భౌతిక శరీరం అక్కడే ఉండాలి కదా. ఆయన భౌతిక శరీరం అక్కడ లేదు. నేనేమంటానంటే ఆయన భౌతిక శరీరంతోనే తిరిగి లేచాడు. అందుకోసమే తోమ అనుమానం వచ్చినప్పుడు ఆయన వ్రేళ్లలో గాయాలలో చేయి పెట్టగలిగాడు. ఆయన భౌతిక శరీరంతోనే లేచాడు. కానీ ఆయన భౌతిక శరీరంతో తిరిగి లేపబడినప్పటికీ ఆయన తన మహిమతో నింపబడ్డాడు. అంటే ఆ భౌతిక శరీరమే మహిమతో నింపబడింది, మహిమతో ఆవరింపబడింది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. అంటే దైవికమైన శక్తి ఆయనను ఆవరించుకున్నది, దైవికమైన శక్తి ఆయనలో నిలువరింపబడింది, దైవికమైన శక్తితో ఆయన ఉన్నాడు. అందుకోసమనే ఆయన డోర్లన్నీ వేసేసి ఉన్నా, తలుపులు వేసి ఉన్నా, ఆ మహిమతో ఉన్నటువంటి శరీరముతోని వారి మధ్యలోనికి రాగలిగాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాను. మనము కూడా రెండవ రాకడలో ప్రభు వచ్చినప్పుడు, మధ్యాకాశంలో ప్రభు వచ్చినప్పుడు మనం కూడా తిరిగి లేస్తాం. సమాధుల్లో ఉన్న వారందరూ తిరిగి లేస్తారంట. మనందరం కూడా మహిమ శరీరాలు తలుచుకుంటాం. ఏ శరీరం మహిమ శరీరం అంటే వాక్యం చెబుతుంది, సమాధులు ఉన్న వారు లేస్తారంటే ఈ భౌతిక శరీరాలతో లెగిస్తారు. ఈ మహిమ శరీరమే, ఈ భౌతిక శరీరమే మహిమ శరీరముతో నింపబడినది, తిరిగి లేస్తారని వాక్యం సెలవిస్తా ఉంది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం, జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి అసాధ్యమైనది లేదు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆయన వారి మధ్యలో నిలబడి మీకు సమాధానము కలుగును గాక అని చెప్పాడు. అంటే సమాధానం కలుగును గాక అంటే ఒక పదంలో చెప్పాలంటే షలోం అని చెప్పాడు. అని చెప్పిన తర్వాత వారి మీద వారికి ఒక మాట చెప్పాడు. ఏంటో తెలుసా? ఇదిగో నన్ను తండ్రి పంపినట్లుగా నేను మిమ్మును లోకానికి పంపిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. నన్ను తండ్రి ఎలాగైతే పంపించాడో నేను కూడా మిమ్మల్ని అలాగే పంపిస్తా ఉన్నాను అని చెప్పి యేసు వారు ఏం చేశారంటే వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పి, మీరు ఎవరి పాపములైతే క్షమిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, మీరు ఎవరి పాపములైతే ఉండనిస్తారో అవి వారి మీద నిలిచి ఉంటాయని చెప్పాడు. ఇక్కడ నేను అంటాను, యేసు వారు తన యొక్క పరిశుద్ధాత్మను వారి మీద ఊదాడు. దేవుని యొక్క వాక్యంలో దేవుడు ఊదినటువంటి సందర్భాలు, తన ఊపిరిని వదిలినటువంటి సందర్భాలు రెండు కనబడతాయి. మొదటి సందర్భం ఎక్కడంటే ఆదికాండం 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఆయన శరీరం ఒక మట్టిని తీసి బొమ్మను తయారు చేసి ఆ బొమ్మ యొక్క నాసికారంధ్రాల దగ్గర ఆయన ఊపిరిని వదలగా, ఆయన ఊపిరి విడవగా, లేకపోతే ఆయన నాసికారంధ్రంలో ఊపిరిని ఊదగా ఆ మట్టి బొమ్మ ఏమైంది? జీవాత్మగా మారింది. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. బొమ్మను తయారు చేసినప్పుడు మనం ఎలా ఉండాలో, చెవులు ఎక్కడ ఉండాలో, ముక్కు ఎక్కడ ఉండాలో, కళ్ళు ఎక్కడ ఉండాలో, కాళ్ళు ఎక్కడ ఉండాలో అన్నిటినీ ఆయన అమిర్చాడు. శరీరం అంతటినీ ఆయన అమిర్చాడు. అమిర్చి ఆయన గాలిని ఊదగానే ఆయన గాలి ఎంత పని చేసిందో తెలుసండి? మట్టి ముద్దకి అవయవాలన్నీ కలిగాయండి, నరాలు కలిగాయండి, రక్తం కలిగిందండి, రక్తంలో ఉన్నటువంటి ఆ ప్లేట్లెట్స్ కలిగాయండి, ఊపిరితిత్తులు కలిగాయండి, గుండె కలిగిందండి, ప్రేగులు కలిగాయండి, చిన్న ప్రేగులు కలిగాయండి, పెద్ద ప్రేగులు కలిగాయండి. ఒక సిస్టమ్ ఏర్పడిపోయింది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం.
బాడీలో ఉన్న సిస్టమ్ అర్థం చేసుకోగలిగితే దేవుని యొక్క శక్తి మనకు అర్థమవుతుంది. అదేనే దావీదు అంటాడు, అయ్యా నీవు నన్ను నిర్మించిన రీతిని నేను జ్ఞాపకం చేసుకోనగా అది నాకు ఆశ్చర్యము కలిగిస్తూ ఉన్నది, నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటే మనుషుని యొక్క నిర్మాణాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనుషునికి ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు ఆశ్చర్యం కలుగుతుందంటే మనుషుని యొక్క నిర్మాణం అంత ఆశ్చర్యకరమైనది, అంత అద్భుతమైనది. జాగ్రత్తగా మీకు ఒకసారి మీకు మంచి మాట చెప్తాను. గుండె ఎక్కడ ఉండాలో అక్కడ ఉంది, ఊపిరితిత్తులు ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి, లివర్ ఎక్కడ ఉండాలో అక్కడ ఉంది. మీకు ఇంకా బాగా అర్థం కావడానికి ఇంకో మాట చెప్తాను. శరీరములో ప్రతి భాగము కూడా ఒక మర్మముతో కూడినటువంటి అద్భుతాలతో కూడుకున్నటువంటి శక్తిని కలిగి ఉంటుంది. మీకు చక్కగా అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. మన శరీరం ఏది బాగుండాలన్నా, ఏది చేయాలన్నా, ఆరోగ్యం బాగుండాలన్నా మనం తినే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. మనం మంచి ఆహారం తిన్నాం అనుకోండి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. చెడ్డ ఆహారం తిన్నాం అనుకోండి ఆరోగ్యము పాడవుతుంది. మీకు మంచి ఉదాహరణ చెప్తారు. ఒకసారి నా తల బాగా మెరిసిపోతుందని ఒక ఆయన అన్నాడు, అయ్యగారు మీరు కొంచెం ఎక్కువగా ములగాకు తినండి, కరివేపాకు తినండి అన్నాడు. ఇప్పుడు తల మార నెర నిరిసిపోయిన తల బ్లాక్ అవ్వాలంటే నువ్వు ఏం తినాలి? ములగాకు, కరివేపాకు, ఇంకేం చెప్పొచ్చాడు ఆయన, అవన్నీ తినాలి. అవి ఎక్కడికి వెళ్తాయి? అసలు తల మెరాలంటే మెరిసిన తల నల్లగా అవ్వాలంటే కడుపులోకి వెళ్ళటం ఏంటంటే తలలోకి వెళ్ళాలి కదా. ఇప్పుడు బాగా మోకాళ్ళు నొప్పులు వచ్చాయనుకోండి, మోకాళ్ళు జిగురు అలిగిపోయింది అనుకోండి, అప్పుడు డాక్టర్ గారు బిళ్ళలు రాస్తాడు. బిళ్ళలు ఎక్కడ వేస్తాం? కడుపులో వేస్తాం, మోకాళ్ళు వేస్తామా? చెప్పట్లేదు మీరు. మరి కడుపులో వేసిన బిళ్ళలు మోకాళ్ళకి ఎలా పనిచేస్తాయి అంటే కడుపులో దేవుడు ఒక సిస్టాన్ని పెట్టాడు, ఒక సిస్టాన్ని పెట్టాడు. ఏంటా సిస్టమ్? కడుపులో వేసినటువంటి ఆహారము దేనికి సంబంధించి దాన్ని విడదీసి శరీరం అంతా క్షేమాభివృద్ధి పొందడానికి దాన్ని ఉపయోగిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సిస్టమ్ మనకు అర్థం కాదు. ఈ సిస్టమ్ అర్థమైతే మనం చాలా జాగ్రత్తగా తింటాం. ఆ సిస్టమ్ మనకు అర్థం కాదు కాబట్టి ఏది పద్ధతి అది తింటూ ఉంటాం. మనం బాగుండాలంటే మంచి ఆహారం తినాలి. మనం ఎక్కువ శాతం మనం కడుపు కోసం తింటామా, నాలుక కోసం తింటామండి? నాలుక కోసమే తింటాం. నాలుక రుచిగా ఉండాలి. రుచిగా లేకపోతే ఆ ముద్ద దిగదు. నాలుక కోసమే భోజనం చేస్తాం, నాలుక కోసం ఆహారం తింటాం, నాలుక కోసమే అన్నం అన్ని తింటాం. అది కడుపులోకి వెళ్ళిన తర్వాత నానా బాధ పెడతా ఉంటుంది. మోకాలు నొప్పులు, ఆ కడుపు నొప్పులు, వాంతులు, విరోచనాలు.
నానా బాధలు, నానా బాధలు. నా మాటలు అర్థమవుతే దేవునికి స్తోత్రం. మనుషుల యొక్క శరీరాన్ని నిర్మించినటువంటి విధానము, మనుషుల యొక్క శరీర నిర్మాణ విధానము, మనుషుల యొక్క శరీర నిర్మాణ విధానాన్ని అర్థం చేసుకోగలిగితే ఆశ్చర్యం, ఆశ్చర్యం. అలా అద్భుతంగా నిర్మించిన వాడు సర్వోన్నతుడైనటువంటి దేవుడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంత నిర్మాణం ఎక్కడి నుంచి జరిగింది అంటే ఆయన ఊపిరి ఊదితే చాలు ఈ శరీరములో ఉన్న నిర్మాణం అంతా జరిగింది. ఆయన ఊపిరిలో, ఆయన గాలిలో, ఆయన నోట్లో వచ్చిన శ్వాసలో అంత శక్తి ఉన్నది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మనుషుడు బ్రతుకుతున్నాడంటే ఆయన మన నోటిలో, మన శ్వాసలో, మన నిశ్వాసలో ఆయన పెట్టినటువంటి మొట్టమొదటి ఆయన శ్వాసే మనలను బ్రతికింపజేస్తుంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మన నాలుకలు, మన యొక్క ముక్కులో ఆయన మొదటి శ్వాసను పెట్టాడు కనుక మనం బ్రతికి బట్టగట్టి బ్రతకగలుగుతున్నాం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఆ మాట చదువుతాం చూడండి. 34వ అధ్యాయం యోబు గ్రంథము, యోబు గ్రంథంలో 34వ అధ్యాయము, 34వ అధ్యాయము 14, 15 వచనాలు చూస్తే అక్కడ అంటాడు, ఆయన తన మనస్సును తన మీద ఉంచుకుని యెడల, తన శ్వాస నిశ్వాసములను తన యొద్దకు తిరిగి తీసుకుని యెడల శరీరులందరూ ఏకముగా నశించెదరులు, నరులు మరలా ధూళి అయి పోదురు. హల్లెలూయా. మన శ్వాస ఆయన శ్వాస మీద ఆధారపడి ఉంది. ఒకవేళ ఆయన శ్వాస గాక ఆపేసుకుంటే, ఒక్కసారి ఆయన శ్వాస తీసుకోవటం, శ్వాస నిశ్వాస ఒక్కసారి నిలిపేసుకుని తన దగ్గర పెట్టుకున్నాడు అనుకోండి, నరులందరూ ఏమైపోతారట? ఏకముగా నశించెదరు,
నరులు మరలా ధూళి అయిపోదురు.
నరులు మరలా ధూళి అయిపోతారు ఆయన శ్వాస ఆగిపోతే. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. అంటే నరులందరూ కూడా ఏ శ్వాస మీద బ్రతుకుతున్నారు ఇప్పుడు? దేవుని శ్వాస నిశ్వాసాల మీద బ్రతుకుతున్నారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన శ్వాస నిశ్వాసాల మీద మనం బ్రతుకుతున్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు మరలా తన శిష్యుల దగ్గరికి వచ్చి ఆయన మరలా ఊదాడు. ఈ ఊదినప్పుడు, ఈ శ్వాస ఊదినప్పుడు పరిశుద్ధాత్మ వరాన్ని తన ప్రజలకు ఆయన ఇచ్చాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ తండ్రి అయిన దేవుడు ఊదినటువంటి శ్వాస వలన మనం జీవాత్మ అయితే మనలో పరిశుద్ధాత్మను ఇవ్వడానికి యేసు వారు తన శ్వాసను మన మీదకు ఆయన నిశ్వాసించాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నన్ను ఈ మాట చెప్పరామంటే, ఆయన ఊపిరి మనలో ఉన్నది, ఆయన శ్వాస మనలో ఉన్నది, మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శ్వాస అయి ఉన్నాడు.
ఆయన మనలో ఉన్నాడు. క్రీస్తు ద్వారానే మనం పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతున్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు వారు మాట మాట్లాడితే పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత ఏమన్నా తెలుసా? మీ లోకంలోకి వెళ్ళండి, మీరు ఎవరి పాపాలైతే క్షమిస్తారో వారి పాపాలు క్షమింపబడతాయి. మీరు ఎవరి పాపాలైతే నిలువ ఉండాలని కోరుకుంటారో వాని పాపాలు అలాగే నిలిచి ఉంటాయట. ఈ మాట కొంచెం అర్థం చేసుకోవడానికి కష్టతరమైంది మాట. దీని అర్థం ఏంటో చెప్తాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. శిష్యులు ఎవరి పాపాలైతే క్షమించాలనుకుంటారో అని అర్థం ఏంటంటే, శిష్యులు ఎవరి పాపాలైతే క్షమింపబడాలని కోరుకుంటారో వారికి క్రీస్తు క్షమాపణ గురించినటువంటి వార్త ప్రకటిస్తారు. శిష్యులు ఎవరి పాపాలైతే క్షమింపబడకూడదు అనుకుంటారో వారికి క్రీస్తు క్షమాపణ గురించి ప్రకటించడం మానేస్తారు. దాని అర్థం ఏంటంటే, మీరు ఎవరి పాపాలైతే క్షమింపబడాలని కోరుకుంటున్నారో వారికి క్రీస్తును ప్రకటించండి, ఆయన వారి పాపములను క్షమిస్తాడు. ఒకవేళ మీరు ఎవరి పాపాలు నిలిచి ఉండాలని కోరుకుంటారో వారికి క్రీస్తు వారి క్షమాపణ గురించి ప్రకటించడం మానేసేయండి, వారి పాపములు అలాగే నిలిచి ఉంటాయి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఎవరి పాపములైతే క్షమింపబడాలని మనం కోరుకుంటామో, ఎవరైతే పాపములను విడిపింపబడాలని కోరుకుంటామో, ఎవరైతే రక్షింపబడాలని కోరుకుంటామో వారికి రక్షణ సువార్త ప్రకటించవలసిన బాధ్యత శిష్యుల మీద, తన సంఘం మీద ప్రభువు పెట్టాడు. ఎందుకంటే ప్రతి వాని పాపములు క్షమింపగలిగిన వాడు యేసు ఒక్కడే. ఆయనే తమ సమస్తమైన పాపములు క్షమించుటకు అధికారము కలిగిన వాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలా, హల్లెలూయా. మీకు అర్థం కాదని నేను చాలా స్లోగా చెప్తున్నాను, అర్థం కావడానికి, అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎవరి పాపములైతే వాళ్ళు క్షమింపబడాలని కోరుకుంటారు. ఈరోజు అదే అంటున్నాను, నువ్వు ఎవరి పాపములైతే క్షమింపబడి వారు నీతో పాటు పరలోక రాజ్యానికి రావాలని కోరుకుంటున్నావో వారికి నువ్వు రక్షణ సువార్తను ప్రకటించాలి. ప్రకటిస్తే వారు క్రీస్తు యొక్క రక్తములో కడగబడి పాపక్షమాపణ పొందుకుని నీతో పాటుగా పరలోక రాజ్యానికి రావడానికి అవకాశము కలుగుతుంది. ఒకవేళ వీడి పాపాలు వీడి మీదే ఉండాలనుకుంటే వాడికి నువ్వేం చెప్పక్కర్లేదు, రక్షణ సువార్త చెప్పాల్సిన అవసరం లేదు. వాడి పాపం వాడి మీదే నిలిచి ఉంటుంది, వాడు క్షమాపణ లేని వాడికి బ్రతుకుతాడు. కానీ ఒకరోజు నేను అంటాను, ప్రభు మనందరినీ లెక్క అడుగుతాడేమో. దేవునికి స్తోత్రం. ఒకరోజు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. నేను నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వేం చేశావు? నువ్వు ఇచ్చిన అధికారాన్ని నువ్వేం చేశావు?
ఎవరికైనా రక్షణ సువార్త ప్రకటించావా? క్షమాపణ అనేది ఉచితమే కదా, పాప క్షమాపణ ఉచితమే కదా, పాప క్షమాపణ ఉచితంగా ఇచ్చాను కదా, నువ్వెందుకు ప్రకటించలేకపోయావు అని అడిగితే మనం ఏ సమాధానం చెబుతామో ఒకసారి మీరే ఆలోచన చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మొదటి ప్రత్యక్షతలో యేసుక్రీస్తు ప్రభుల వారు తన ప్రజలను, లేకపోతే తన సంఘాన్ని, లేకపోతే తన యొక్క శిష్యులను సువార్త ప్రకటన కొరకు బలోపేతం చేస్తూ ఉన్నాడు. ఇక రెండవ ప్రత్యక్షత, శిష్యులకు యేసు ప్రభుల వారు ఇచ్చిన రెండవ ప్రత్యక్షతను మనం జ్ఞాపకం చేసుకుందాం. 26వ వచనం, 8 దినములైన తర్వాత, అంటే 8 దినాలైన తర్వాత అంటే ఇంచుమించు మరలా ఆదివారం, మొదటి ఆదివారం కాకుండా మరలా ఆదివారానికి 8 రోజులు అవుతాయి. ఆ 8వ రోజుని లేదా మరలా ఆదివారం అయిపోయిన తర్వాత మరలా శిష్యులకు కనబడతామన్నాడు. జాగ్రత్తగా వినాలి. ఈ 8 రోజుల్లో ఈ 10 మంది శిష్యులు ఒకరినొకరు చెప్పుకోవటం, అక్కడ ఉన్న వారందరికీ చెప్తున్నారు ఏంటి, యేసు మరణం గెలిచి తిరిగి లేచాడు, మరణం గెలిచి లేచారు, ఆయన మరణం గెలిచి తిరిగి లేచారని చెప్పుకున్నాడు. ఈ మాటలు విన్నటువంటి తోమా అంటున్నాడు, తోమాతో చెప్పుంటారు, తోమా నువ్వు లేవు కానిరా, యేసయ్య వారు వచ్చారు చెప్పుకుంటాం కదండి. ఇవాళ ప్రార్థన రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు చెప్తారండి ఈరోజు ప్రార్థన ఇలా జరిగింది అలా జరిగిందని చెప్తారా? ఏం చెప్తారు మీరు? ఎవరు ఏ పాట పాడారు, పాట పాడినప్పుడు ఏ వంకలు వచ్చాయి కదండి, అది చెప్తారు. ఎవరు ఎలా కూర్చున్నారు, ఎవరు ఎలా నిద్రపోయారో చెప్తారు, అంతేనా? కానీ ఏం చెప్పరు, ఏం విన్నారో చెప్పరు. మనం వింటేనే కదా చెప్పడానికి. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, ఒకరినొకరు కూర్చున్నప్పుడు ఒకవేళ ప్రార్థన రాని వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి ఏం చెప్పాలి? ఈరోజు ఏ వాక్యం మిస్ అయిపోయారో ఆ వాక్యం చెప్తే వాళ్ళకి మళ్ళీ వారు రావాలని ఆసక్తి కలుగుతుంది. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. తోమాతో చెప్తున్నారు, అయ్యా తోమా, మేము యేసును చూసాం, యేసు వారు కనిపించారు, ఆయన వేలును చూపించారు, ఆయన చేతులు చూపించారు, ఆయన కాళ్ళు చూపించారు, ఆయన ప్రక్కలో బల్లెలను చూపించారు, మేము చూసామంటే పేతురు తోమా అంటాడు, ఓ మీరు ఎలా చూస్తే కుదరదు నాకు, నేను ఆయన వేలు, ఆయన గాయాలలో వేలు పెట్టి చూడాలా. వీడికి అనుమానం, వీళ్ళు ఏదో చెప్తున్నారా అబద్ధం చెబుతున్నారా, వీడికి సందేహం. వీడికి సందేహం వచ్చి నేను గాయాలలో వేలు పెడితేనే కానీ, వేలు పెట్టి చూస్తేనే కానీ, ఆ గాయాలు తడిమి చూస్తేనే కానీ నేను నమ్మను అన్నాడు. ఇక రెండవ ప్రత్యక్షత కాలానికి ఈ 11 మంది కూర్చున్నారు, తోమా కూడా వాళ్ళతో ఉన్నాడు. ఇక ఈసారి యేసు వారు ప్రత్యక్షమైన వెంటనే తోమా దగ్గరికి వచ్చి అంటాడు, తోమా ఎట్రా, ఇదిగో నా చేతిలో ఉన్న గాయాల్లో వేలు పెట్టి చూడు, నా ప్రక్కన ఉన్న గాయంలో వేలు పెట్టి చూడు అని చూడగానే తోమ వేలు పెట్టి చూశాడట. చూసిన వెంటనే అన్నాడు, నయ్యో నా ప్రభువా, నా దేవా, నేను పాపం చేశానని పశ్చాత్తాపడటం మొదలెట్టాడు. ఆడు ప్రభు వారు ఒక మాట అంటాడు, ఏమంటారో తెలుసా? నువ్వు చూసి నమ్మేవారు అబ్బాయి, చూడకుండా నమ్మేవారే ధన్యులు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. తోమాకు ఉన్నటువంటి సందేహాన్ని నివృత్తి చేయడానికి రెండో ప్రత్యక్షతను ప్రభు అనుగ్రహించాడు. రెండో ప్రత్యక్షత దేనికండి? అనుమానాన్ని నివృత్తి చేయడానికి, సందేహాలు తీర్చడానికి, అనుమానాలు తీర్చడానికి, వారికి ఉన్నటువంటి సందేహాల్లో తెలివితేటల్లో ఆ వారికి జ్ఞానాన్ని ఇవ్వడానికి రెండవ ప్రత్యక్షతనిచ్చాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. మన జీవితాల్లో కూడా అనేక పర్యాయాలు, అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి, అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి, అనేకమైనటువంటి అనుమానాలు కలుగుతూ ఉంటాయి. ఎలాంటి అనుమానాలు? అపవాది మనల్ని ఎలాగైనా ఈడ్చుకుని పోవాలనని గర్జించు సింహం వలె వెతుకులాడుతూ ఉన్నాడట. ఎలా వెతుకులాడుతున్నాడో తెలుసా? వాడు మన ఆలోచనలోనికి చొరబడతాడు. మన ఆలోచనలో చొరబడి మన ఆలోచనలు పాడు చేస్తాడు. దైవత్వం మీద అనుమానాన్ని పుట్టిస్తాడు. క్రీస్తు వారి యొక్క దైవత్వం మీద అనుమానాన్ని పుట్టిస్తాడు. దేవుని యొక్క సమాధానం మీద అనుమానాన్ని పుట్టిస్తాడు. దేవుని యొక్క శక్తి మీద అనుమానాన్ని పుట్టిస్తాడు. ఒక మంచి వ్యక్తిని మీకు పరిచయం చేసి, నేను ఒక మంచి సాక్ష్యాన్ని పరిచయం చేసి నేను ముందరకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, సేవం కలిగిన ప్రభువా, అయా నీ బిడ్డలు ప్రభువా ఎవరు ఏ అవసరతతో ఉన్నారో మాకైతే తెలీదు. వారి అవసరాలు మీరు తీర్చేవాడు నీవే, అక్కరలు తీర్చేవాడు నీవే, సమృద్ధినిచ్చేవాడు నీవే. నీ బిడ్డలు ప్రభువా ఇగో తండ్రి ఏ అవసరతతో నీ సన్నిధిలో నిలబడి నిన్ను స్తుతిస్తూ ఉన్నారో, నిన్ను ప్రార్థిస్తున్నారో మాకు తెలియదు నాయన. నజరేయుడైన యేసు నామములో వారి అవసరాలు తీర్చబడును గాక. వారి కష్టార్జితము ఫలభరితంగా మార్చబడును గాక. వారి కష్టార్జితం వారికి ప్రయోజనకరంగా మార్చబడును గాక. వారి నష్ట దినాలు యేసునామములో ఆనందకరంగా మార్చబడును గాక. వారు సమృద్ధితో నింపబడుదురు గాక. అయా అలనాడు వలలు పగిలిపోనట్టుగా అయా వారి కష్టార్జిత వారిని అయా వారిని విడిచిపోకుండా వారి కష్టార్జితం వారు అనుభవించినట్లు కలుగును గాక. Glory hallelujah, glory hallelujah, hallelujah, hallelujah.
నీ కృపచేత బలపరచండి ప్రభువా. వారి కుటుంబంలో సమాధానం మీరు దయచేయండి, ఆరోగ్యం మీరు దయచేయండి, నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. ఒకవేళ అపవాదినైనా ఎవరినైనా వాక్యం పట్ల అనుమానాలు పుట్టిస్తున్నాడేమో, అనుమానాలు పుట్టిస్తున్న సాతానుని తొలగించండి. వారి సందేహాలకు నివృత్తిని మీరు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని వారికి దయచేయండి. నీ వాక్యం అర్థం చేసుకోగలిగిన మనస్సును వారికి దయచేయండి. మీరే మహిమ పొంది నీ కృపలో బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.